అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం బొచ్చెడు ముచ్చట్లు పట్టుకొచ్చినుల్లా అన్నట్టు అంత మంచిదే కదా. పారి మరి అర్ధగంట సేపు పుర్సత్తుగా ఖతర్నాక్ వార్తలు చెప్పుకుందాం. అంతకంటే ముందుగాల ఏంటియో ఎరికే కదా, అవే నెత్తి గీతలు. దునియాను ఏడిపించింది విమానం, ప్రయాణం కట్టాలంటేనే భయం భయం. జోరుగా పడుతున్నాయి వానలు, పెద్ద వానలున్నాయట 4 రోజులు. మల్ల పిరమైంది బంగారం రేటు, తులం 1,00,000 దాటింది, ఎరికేనా మీకు? దేశాల నడుమ నడుస్తున్నాయి యుద్ధాలు, ఇంకెప్పుడు ఎగరేస్తారో శాంతి పావురాలు. నిజంగా ఆ విమానం వార్త యాదికొచ్చిన కొద్దీ నా బాణమంతా కలుక్కుమంటనే ఉన్నది. రాత్రి చక్కగా నిద్ర కూడా పట్టలేవులా కాదా మరి? ఒకటా రెండా, 265 మంది మాడి మషైపోవడంటే చిన్న ముచ్చట్నా అసలు? విమానం గట్లెట్ల కూలిందో ఇప్పటికి కూడా క్లియర్గా ఎవ్వలకు అర్థమే అయితలేదు. కానీ విమానంలా అంత తుక్కు తుక్కు అయిపోయినా ఒక్కడే ఒక్కడు బతికి బట్ట కట్టి దావఖాన్ల పడ్డాడు. నిజంగా అదృష్టం అంటే ఆయనదే కదా. అన్నట్టు ఇప్పుడు హైదరాబాద్లా పరిస్థితి ఎట్లున్నది, ఏమైంది, సర్కారోళ్ళు ఏమంటురు, విమానపోళ్ళు ఏం చెప్తారు, అరుసుకుందాం పారి. నిజంగా ఒకే ఒక్కడు అంటే ఇగో గీ అన్ననే. ఎయిర్ ఇండియా విమానంలా ప్రయాణం కట్టినోళ్ళందరూ కాలం చేసినా గీ రమేష్ అన్న మాత్రం బతికిండు. విమానం ముక్కలైనా గాని మంటలు అంటుకున్నా చుట్టుముట్టు శవాలున్నా అవిటిని దాటుకుంటా డైరెక్ట్ అంబులెన్స్ ఎక్కి దావఖాన్లా షరీకైండు. ఇప్పుడు దేశమంతా ఈ రమేష్ అన్న పేరే తలుచుకుంటుంది. ప్రధానమంత్రి మోడీ సారు కూడా ఈయన కాడికచ్చి మంచి షెడ్డ అరుచుకున్నాడు. అసలు లోపల ఏమైంది, ఎట్లయింది, నీ పానం మంచిగున్నదా, ఏమన్నా తినబుద్దయితుందా, పండ్లు పలహారాలు ఏమన్నా తెచ్చిమంటావా, ఇగో గివన్నీ అడిగిండు. ఇక ఈ రమేష్ అన్న కూడా విమానంలో ఏమైందో వివరంగా చెప్పుకుంటా బాధపడ్డాడు. కానీ బతికిన ఈ రమేష్ అన్న గుండె గట్టిది. అసలు కండ్ల ముందు సావచ్చిందంటే ఎంత కరెంటు షాటు కొట్టినట్టుంటదోల్లా. మనిషి మనిషి లెక్కనే ఉండరు, కానీ ఈయన మాత్రం ధైర్యంగా వచ్చిండు. షబ్బాష్.
ఇక ఇంకో దిక్కు ఈ విమానం కూలిన జాగకు మన మోడీ సారు కూడా వచ్చిండు. అసలు గట్లెట్లయిందో ఆఫీసర్లను వీళ్ళను వాళ్ళను అడుక్కుంటా అడుగుల అడుగేసిండు. జీవిడిచినోళ్లను తలుచుకుంటా మస్తు బాధపడ్డాడు. కానీ ఈ విమానం కూలి చచ్చిపోయిన ప్యాసింజర్లను తలుచుకుంటేనే నాకు కండ్ల పొంట నీళ్ళొస్తున్నాయి. ఒక్కొక్కలది ఒక్కొక్క కథ. ఎంతో సంతోషంగా మన దేశానికి బాయ్ బాయ్ చెప్పుకుంటా లండన్ తోవ పడితే గిట్లా బతుకులు కాలి బూడిదైపాయే. ఇదిట్లున్నదా, ఇంకో దిక్కు ఇంకో ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపొచ్చిందట. థాయిలాండ్ నుంచి ఢిల్లీకి వత్తందట అది. నడిమిట్లనే బాంబు ఉన్నదని ఎవడో చెప్తే అది ఆడాన్నే తిరిగింది జరసేపటిదాకా. ఏందో ఏమో పోర్రి, అసలు విమానాలు ఎక్కాలంటేనే భయం పుట్టుకుంటుంది. అవును, మీకెళ్ళి వాన పడుతుందా అనల్లా? ఒకసారి కిటికీలకెళ్ళి చూసి చెప్పుర్రి, చూసిర్రా పడుతుందా లేకుంటే ఆగిపోయిందా? అయినా వానకాలం రానే వచ్చింది కదా, తొలుసురు వాన కూడా పడ్డది. రైతులు వ్యవసాయం పనుల మీద కూడా పడుతుర్రు. సరే, ఊర్లల్లో వాన పడితే మంచిదే గాని సంతోషమే. పట్నంలో వాన పడుతూనే గోస అంటే గోసనే నొల్ల. అగో గదే గోసైంది ఇయ్యాల చూడుర్రి మీరు. వానలు జోరు మీదనే పడుతున్నాయి కదా అంతటా. అసలు ఎండ పొడనే కనబడతలేదు. సూర్యుడైతే పతాకం నల్లపూసనే అయిపోయిండు. మన మీద అలిగినట్టే ఎత్తాండోల్లా మబ్బులల్లా జాక్కొని. ఇక ఇప్పుడు కథంతా వానదేవునిదేనాయే. అయితే పట్నంలో శానా జాగల్లల్లా ఫుల్లు వాన పడ్డది. ఇక ముత్తంత వానకే రోడ్లన్నీ ఎట్లయితాయో మీరు ఇనే ఉంటారు, టీవీలల్లా బొచ్చెడు మట్ల చూసే ఉంటారు. ఇక అసొంటిది వానకాలంలో రికాం లేకుండా పడుతున్న వానకు ఇంకెట్లుండాలే కథ, గదే అయితుందట. రోడ్ల మీద నీళ్లు, ట్రాఫిక్ జాములు, కరెంటు పోవుడు గిట్లనే అయింది. అసలు నన్ను అడిగితే హైదరాబాదులనే వానదేవుడు చిత్ర విచిత్రం చేసిండు. కొన్ని జాగలల్లనేమో అసలు వాన పడనే వాళ్ళే, అంతా ముసురు ముసురే ఉండే. ఇంకా కొన్ని జాగలల్లనైతే రికాం లేకుండా దంచుడు కార్యం నడిసింది. ఇక ఊర్లలో కూడా రాత్రిపూట ఉరుములు, మెరుపులు, పిడుగులు గిట్లనే అయింది. ఇంకా నాలుగొద్దులు పెద్ద వానలు ఉంటాయని వాతావరణ శాఖోళ్ళు చెప్తుర్రు. ఇటు ఆంధ్రలో కూడా పొట్టు పొట్టు వాన పడుతుంది. ఇండ్లలకు నీళ్ళొచ్చినాయట. ఒకటి రెండు ఇండ్లు కూడా కూలిపోయినాయి. అయితే మనకెళ్ళి గిట్లున్నదా, అటు మీది బాజుకు ఢిల్లీలా అంత తిర్రమర్ర కథ నడుతాంది కాదు. ఆడ ఇంకా ఎండాకాలమే ఉన్నది. ఉత్తపచ్చి ఎండ కాదు, దంచుడు దంచే ఎండ. ఆ ఎండలకు జనం ఢిల్లీ ఇడిచిపెట్టి వేరే ఊర్లకు కూడా పోతుర్రట.
వానకాలంలా ఈ ఎండలేంది అనిపించచ్చు. ఢిల్లీ కథ గట్లనే ఉంటది మరి. ఆడ ఎండాకాలమేందో, చలికాలమేందో, వానకాలమేందో, దుబ్బకాలమేందో ఏం తెలవకుండానే రోజులు గడుస్తుంటాయి. ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉన్నది, హీరో విలన్ తన్నుకొని నడిమిట్లా కమీడియన్ను చంపిర్రని. గట్లనే ఉన్నది కదా మన కథ. మనకు సంబంధం లేని రెండు దేశాల నడుమ లొల్లైతే ఈడున్న మన ఆడోళ్లకు హరిగోసైతుంది కదా. ఆ దేశాల నడుమ లొల్లులకు మన ఆడోళ్లకు లింక్ ఏందంటారా? అయితే బంగారం రేటు ఫిరమైంది కాదుల్లా, మళ్ళా అది కూడా రికార్డు కొట్టిందట. ఇక ఇంకా జరసేపు అయితే రేట్లు ఫిరమవుట్లు గిన్నీస్ రికార్డు కూడా కొడుతుంది కావచ్చు. తులం 1,00,000 దాటిపోయింది. పారి ఈ బంగారం ముచ్చట్నే జరంత జాగ్రత్తగా చెప్పుకుందాం. వామ్మో ఏందిది? ఇక రాను రాను మనసొంటి బక్క ప్యాదోళ్ళం బంగారం కొంటమా అని నాకు అనుమానమే కొడుతాంది. మరి రేట్లు గట్లా పెరిగిపోయినాయోల్లా? తులం బంగారం 1,00,000 దాటింది కాదు, లచ్చ మీద 3,220లా. ఇక ఎప్పుర్రి కథ, ఒక్క దినమే 1,670 రూపాయలు పెరిగింది. ఓష్ని మల్లేమాయే, మొన్నటిదాకా తగ్గుకుంటూనే ఉండే కదా, మల్లేం రోగమచ్చే? ట్రంప్ సారు మల్లేమన్నా పిసపిస ఏత్తుండా, ఏదన్నా దిక్మాల నిర్ణయం తీసుకున్నాడా అనుకునేరు. ఈ తాప ట్రంప్ సారు చెయ్యి ఇండ్ల లేదు. ఇరాను ఇజ్రాయెల్ దేశాల నడుమ యుద్ధం నడుతాందట కదా, యుద్ధం. ఇంకేంది, ఆడ యుద్ధమైతే ఈడున్న మన ఆడపడుచులు ఏడవలసి వస్తుంది. ఆ రెండు దేశాల నడుమ పంచాయతైతుంటే ఏడుదాన్నే ఆగిపోయినాయట. ఇంటర్నేషనల్ లెవెల్లా చమురు రేట్లు పెరిగినాయి, బంగారం రేట్లకు రెక్కలచ్చినాయి. పండ్ల పని మన దేశంలో కూడా గిట్ల ఏక్దం 1,00,000 దాటిపోయింది. మరి ఈ పెరుగుడు ఈడికే ఆగిపోతుందా, దినం పెరుక్కుంటూనే ఉంటదా, లేకుంటే మొన్నట్లెక్క రోజింత రోజింత తగ్గుతదా? గదే నాకు తెలుత్తలేదు. పెద్ద కన్ఫ్యూజన్ల పడిపోయినా. ఇప్పుడే బంగారం కొందునా కొన్నొద్దులు ఆగుదునా గిదే సమజైతలేదు. ఆగుతే ఒక బాధ, ఆగకుంటే ఇంకో బాధ. మనసొంటోళ్ళు ఇట్లా ఆలోచన చేస్తారు కదా. ఇక కొప్పున్నోళ్ళు ఏ జుట్టేసినా అందమే అన్నట్టు బాగా పైసలు గల్లోళ్లకు గివ్వెన్ నడవే కావచ్చు. వాళ్ళు ఎంత రేటున్నా కొంటనే ఉంటారాయే. ఏమో పటుర్రి, ఓ దిక్కు బంగారం రేట్లు పెరుగుతూనే ఉంటాయి, అట్లా అని దాన్ని కొనకుండా ఉండలేం.
అసలు ఈ లోకానికి ఏమైతుంది? ఓ దిక్కు తుఫాన్లు, ఇంకో దిక్కు యుద్ధాలు, ఎవ్వరు సప్పుడేక ఉండరే ఉండరు కాదొల్లా. అసలు దేశాల నడుమ ఎందుకు యుద్ధాలైతాయి? నాకైతే అర్థమే కాదొల్లా. సప్పుడేక ఎవరి పాలన వాళ్ళు వేసుకుంటా ఉన్నదో లేందో తిని యాళ్లకు పండుకోకనట పొరుగు దేశాల మీద బాంబులేసుడెందుకు, కాల్పులు ఏసుకునుడెందుకు? ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ దేశాల నడుమ యుద్ధం నడిచే కథ అయితుందట. అగో, అసలు ఇవి ఏం యుద్ధాలు, ఏమిటికొచ్చిన యుద్ధాలు? నాకైతే అర్థమే అయితలేదు. మొన్నటిదాకానేమో మన ఇండియా పాకిస్తాన్ నడుమ ఎటమటం నడిచే కదా, అంతకు ముందేమో రష్యా ఉక్రెయిన్ నడుమ నెలల తరబడి యుద్ధం నడిచింది. ఇక ఇప్పుడేమో ఇరాన్ ఇజ్రాయెల్ నడుమ మళ్ళా కొట్లాట షురు అయింది. బాంబులేసుకుంటురు. ఇరాన్ దేశం మీద ఇజ్రాయెల్ దేశం మొగులు మీదికెళ్ళి బాంబులేసి సత్యనాశి చేస్తుందట. 100 డ్రోన్ బాంబులేసింది. బేస్తారం అర్ధరాత్రి నుంచి బాంబులు ఏత్తనే ఉన్నది. దానికేం మాయరోగం వచ్చిందో. అయితే ఇరాన్ ఇజ్రాయెల్ దేశాల నడుమ ఎప్పటి సందో పంచాయతీలు నడుస్తున్నాయి. తాపకోసారి కీసులాడుకుంటుర్రు. ఇగిప్పుడు ఇజ్రాయెల్ దేశానికి పానమాగక డైరెక్ట్ బాంబులేసింది. పాపం కొంతమంది జీవిడిసిర్రట. ఇక గిట్ల రెండు దేశాల నడుమ బాంబుల మోత మోగుతుంటే అందరూ అమెరికా దిక్కే చూస్తుర్రు. ఈ అమెరికోడే ఇజ్రాయెల్ని ఎగేసి ఇరాన్ను సత్యనాశి చేసే కుట్ర నడుతుంది కావచ్చని అన్నారు. కానీ అమెరికా మాత్రం ఏ గవ్వన్నీ మాకు తెలివనే తెలియదు, అసలు ఇజ్రాయెలోడు గట్ల ఎత్తడని మాకేమెరక, మా రందులు మాకే ఉన్నాయి, మేమెందుకు యుద్ధం చేసుకోమని చెప్తాం, అంతలావైతే యుద్ధం ఆపుతాం గాని అని అంటుర్రు. ఏం యుద్ధాలో ఏమో పోర్రి, ఒకటి కాకుంటే ఇంకొకటి, ఒక దేశం కాకుంటే ఇంకో దేశం నడుమ గిట్లా బాంబులేసుకుంటుర్రు. ఇట్లా బాంబులేసుకునుడెందుకు, మందిని సంపుడెందుకు, అటెనక శాంతి పావురాలు ఎగరేసుకునుడెందుకు? సప్పుడేక కూసోని మాట్లాడుకుంటే ఏమైతదో. అవుగాని మొన్నటిదాకా మనం కాళేశ్వరం ఎంక్వైరీల గురించి మాట్లాడుకున్నాం కదా. ఈటల రాజేందర్ సార్ను ఎంక్వైరీ చేసిర్రు, అటెనక హరీష్ అన్న విచారణ అయిపోయింది. మరి ఇక కేసీఆర్ సార్ను కూడా కూసోబెట్టి ప్రశ్నలు అడిగిర్రు. ఇక కాళేశ్వరం కథ అయిపోయింది అని అనుకుంటున్నాం కదా. ఇక ఇప్పుడు కార్ల రేసింగ్ కేసు మళ్ళా ముంగటికొచ్చింది. మన కేటీఆర్ సార్కు నోటీసులు ఇచ్చిర్రు. పారి మరి కేసు కథేంది, రామన్నకు మళ్ళెందుకు నోటీసులు ఇచ్చిర్రు, ఏంది కథ, గవన్నీ అరుసుకుందాం.
అయితే కాళేశ్వరం ఎంక్వైరీలు అయిపోయినాయి కదా, ఇక మళ్ళా ఏసీ బోళ్ళు రంగంలకు దిగిర్రు. ఫార్ములా కార్ల కథ చూసేటందుకు ముంగట పడ్డరు. ఈ తాప కేటీఆర్ సార్ను పిలిపించుకుంటుర్రు. సార్ను ఎంక్వైరీ చేస్తారట. వచ్చే సోమవారం నాడు మా ముంగటికి రావాలే, ఈ కార్ల కథ ఏందో చెప్పాలే, మేము అడిగిన వాటికి జవాబులు చెప్పాలే అని నోటీసులు పంపింది. అసలైతే ఈ ఫార్ములా కార్ల రేసింగ్ కేసు 6-7 నెలల సంధి తిరుగుతూనే ఉన్నది. అప్పట్లనే రామన్నకు నోటీసులు ఇచ్చిర్రు, పిలిపించుకున్నారు, ఎంక్వైరీ కూడా చేసిర్రు. ఇక అరెస్టు చేస్తారు కావచ్చు అని అనుకున్నారు, కానీ కసొంటి ఏం జరగలే. ఇక అటెనక కార్ల రేసింగ్ కేసు చల్లబడ్డది. ఇక అదంతే, ఏం లేదు కావచ్చు అని అందరూ అనుకున్నారు. కానీ కేటీఆర్ సార్కు మళ్ళా నోటీసులు పంపిర్రు ఏసీ బోళ్ళు. పోయిన నెలలనే ఇచ్చింది గాని అప్పుడు నేను రాను, అమెరికాకు పోవాలే అని చెప్పిండట రామన్న. సరే పటు అని ఏసీ బోళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చి ఈ సోమవారం నాడు అచ్చుడే కావాలి అని మల్లో మల్గా పిలిపించుకుంటుర్రు అన్నట్టు. అసలు ఈ కేసు కథ ఏందంటే, BRS అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాదులో ఫార్ములా రేసింగులు పెట్టిర్రు కదా. అయితే ఇంట్లో 55 కోట్ల రూపాయలు ఎటమటం చేసి మత్పరిచ్చిర్రని ఏసీ బోళ్ళు కేసు పెట్టిర్రు. ముగ్గుర్ని ఎఫ్ఐఆర్లో కూడా పెట్టిర్రు. ఆ ముగ్గురిట్ల కేటీఆర్ ఏవన్నట. మరి సోమవారం నాడు విచారణల ఆఫీసర్లు ఏమడుగుతారో, రామన్న ఏం చెప్తాడో, అటెనక ఏమైతుందో చూడవలసింది. ఇప్పుడు కొమ్మినేని కృష్ణంరాజు వార్త చెప్పుకుందామా? ఏ ఇంకేమున్నది భాగ్యలక్ష్మి, జైల్లో ఏయనే వేసే రిమాండ్ కూడా పెట్టిర్రని నువ్వే అంటివి. ఇంకా ఇంట్లో వార్త ఏముంటది అంటారా? ఉంటది ఉంటది, ఎందుకుండది, ఉన్నది కూడా. కొమ్మినేని సార్కు పానం నిమ్మలమయ్యే వార్త వచ్చింది, చూడుర్రి మరి. విలేకర్ కొమ్మినేని శ్రీనివాస్ సార్కు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిందొల్లా. అయితే అమరావతి మీద చర్చా కార్యక్రమం పెట్టే కదా వాళ్ళ టీవీలా. విలేకరి కృష్ణంరాజు సారు అమరావతి మహిళలను బనాయించినట్టు మాట్లాడిండు కదా. గలీజ్ గలీజ్ అర్థమచ్చేటట్టు చర్చ నడిచింది. ఇక ఆ చర్చల కొమ్మినేని సారు కూడా నవ్విండట. సార్ మీద కూడా కేసు పడ్డది, అరెస్ట్ చేసిర్రు, 14 రోజుల రిమాండ్ వేసింది కోర్టు. అయితే సుప్రీంకోర్టుకు పోతే నవ్వినందుకు అరెస్ట్ చేస్తారా, ఏ ఇది తరీకా కాదు అని చెప్పిందట.
బెయిలు మంజూరు చేసింది. ఇక ఇంకో దిక్కు దిక్మల మాటలు మాట్లాడిన కృష్ణంరాజు సారు ఇంకా రిమాండ్ ఖైదీగానే ఉన్నాడు. ఇంకేవో సుద్దులు చెప్తుండట సుద్దులు. ఇటు అమరావతి మహిళల కోపం మాత్రం ఇంకా సల్లారలేదొల్లా. గిట్లా దిక్మల మాటలు ఇంకోసారి మాట్లాడకుండా, టీవీల గిసోంటి చర్చలు నడవకుండా వాళ్లకు పెద్ద శిక్ష వెయ్యాలని డిమాండ్ చేస్తుర్రు. ఇప్పుడు ఆంధ్రజనం కోసమే ఈ వార్త పట్టుకొచ్చిన. ఏందంటే అవుగాని అటు కూటమి ప్రభుత్వం తల్లికి వందనం స్కీమ్ పెట్టే కదా, మరి ఎంతమంది తల్లుల ఖాతాల పైసలు జమైనాయి? ఏది ఓసారి చేతులు లావట్టుర్రి. సరే సరే, నాకు కనబడదు గాని ఇప్పటికి కూడా పైసలు జమ కానోళ్ళు ఉన్నారా? అసలు జమైనయా కాలేదో తెలుతలేదా? అయితే ఆ వార్త చూడాలి మీరు. ఆంధ్ర తల్లులు, మీకు తల్లికి వందనం పైసలు పడ్డట్టేనా మరి? మెసేజులు చూసుకున్నారా? ఖాతాలు చెక్ చేసుకున్నారా? ఏ పాటు పడ్డాయి? పైసలు జమైనాయని తెలుగుదేశం లీడర్లు చెప్తుర్రు, సర్కారోళ్ళు కూడా అంటుర్రు. మరి వాళ్ళు చెప్పేది కరెస్టే కదా. అయితే బేస్తారం సందే తల్లికి వందనం పైసలు ఒక్కొక్కరి ఖాతాల టింగ్ టింగ్ అని పడుతున్నాయట. అయితే 15,000 అన్నారు కదా, కాకపోతే 13,000 పడ్డాయి. మరి ఇంకో 2,000 ఎటు మాయమైనాయి అంటే సర్కార్ బళ్ళను బాగు చేస్తందుకు బడి ఖాతాలకు పోయినాయట. అంటే ఒక్క ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని 13,000 అన్నట్టు. నలుగురు చదువుకునే పిల్లలుంటే 52,000 బండకు బండ ఏసినమని చెప్తుర్రు. అగర్సే ఇంకా పైసలు పడనోళ్ళు ఎవరన్నా ఉంటే ఆన్లైన్లా చెకింగ్ చేసుకోవాలన్నట. లేకుంటే పంచాయతీ ఆఫీసుల లిస్ట్ ఉంటది, ఆడ కూడా చెకింగ్ చేసుకోవచ్చు అని అంటుర్రు. తప్పులేమన్నా ఉంటే సరి చూసుకొని మళ్ళా పంపాలే. ఇక తల్లికి వందనం ఏసినమనే సంబరంలా కూటమోళ్ళు ఉంటే ఇక వైసీపోళ్ళు ముక్కిరుస్తుర్రట కాదు. ఏ అందరికీ ఎయ్యనే ఎయ్యలే, లేనిపోని కండిషన్లు పెట్టిర్రు. 15,000 ఏత్తమన్నోళ్ళు 13,000 ఏత్తాన్లు. గిదంతా మోసమే, కండిషన్లు పెట్టనే పెట్టద్దు, ప్రతి ఒక్కలకు ఏసుడే కావాలే అని వాళ్ళంటుర్రు. మొత్తానికి నిన్నటి సంధి ఆంధ్రల తాపకోసారి ఫోన్లు చెకింగ్ చేసుకునుడు, పైసలు వడ్డయా పల్లేదా అని ఎదురు చూసుడు, పడ్డోళ్ళు సంబరాలు చేసుకునుడు, పైసలు పడనోళ్ళు జర పరేషాన్ పరేషాన్ అవుడు గిదే అయిందట. అయినా పైసలు పడనోళ్ళు ఫికర్ చెయ్యొద్దు, అందరికీ పడతాయని అంటుర్రు సర్కారోళ్ళు. అదన్నట్టు ముచ్చట.
యావన్ మందికి తెలియజేయునది ఏమనగా, భాగ్యలక్ష్మి అనే ఈ జీవి మీ అందరి కోసం ఇంకొక వార్త పట్టుకొచ్చింది. అది నేను చెప్పుడే కావాలే, మీరు సూసుడే కావాలే. కానీ ఇక్కడుండి చెప్పా, టీవీ వెనుక కూసోని పొయ్యి చెప్పత్త. మరి ఏమంటారు చూడుర్రి. గిదే గా లాస్ట్ ముచ్చట, పెండ్లి ముచ్చట. నిజం చెప్తున్నా, పీటల మీదకొచ్చిన పెండ్లి పిల్ల మెడలా మూడు ముళ్ళు పడతాయన్న గ్యారెంటీ లేదోల్లా. ఈడ పెండ్లి పిల్ల ఉన్ను పెండ్లి పిల్లగాడు నిలుసున్నారు కదా, ఇంకా జరసేపైతే వీళ్లకు లగ్గమైతది. చుట్టాలు గిట్టాలు రెడీగున్నారు, బగారా బువ్వ కూడా తయారు చేసిర్రు. ఇక పెండ్లి కార్యం షురూ అయింది. అయితే పెండ్లిల్లా పెండ్లి పిల్లకు బొట్టు పెట్టే కార్యం ఉన్నది. అయ్యగారు బొట్టు పెట్టుమని పిల్లగానికి చెప్పిండు. కానీ బొట్టు పెట్టేటప్పుడు పిల్లగాని చెయ్యి వణికింది. కథం, పెండ్లి పిల్లకు ఏదో అనుమానం కొట్టింది. బొట్టు కూడా చక్కగా పెట్టరాంతోని నాకు లగ్గమేంది, వీని చెయ్యి వణుకుతుంది, నాకు ఈ పెండ్లి అద్దే అద్దు అని మంకు పట్టు పట్టింది. అరే అవ్వంటే అగో ఆడికెళ్ళి పోతుంది చూడు. పాపం పెండ్లి కొడుకు ముఖం మాడిపోయింది కదా. వాళ్ళు వీళ్ళు సంజాయించిన ఇనలే. లాస్టుకు పీటల మీదకొచ్చిన పెండ్లి క్యాన్సల్ అయిపోయింది. ఇక చెప్పుర్రి కథ, పిల్లగాని చెయ్యి వణుకుతే కూడా పెండ్లి పిల్ల లగ్గం క్యాన్సల్ చేసుకుంటదని నాకిప్పుడే అర్థమైంది. రాను రాను ఇంకెన్ని చిత్ర విచిత్రాలు చూడవలసి ఉన్నదో పట్టు. మల్లోపారి నెతికి తెలియద్దామా? దునియాను ఏడ్పించింది విమానం. ప్రయాణం కట్టాలంటేనే భయం భయం. జోరుగా పడుతున్నాయి వానలు, పెద్ద వానలున్నాయట 4 రోజులు. మల్ల పిరమైంది బంగారం రేటు, తులం లచ్చ దాటింది, ఎరికేనా మీకు? దేశాల నడుమ నడుస్తున్నాయి యుద్ధాలు, ఇంకెప్పుడు ఎగరేస్తారో శాంతి పావురాలు. వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయిల్నే ఒడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పొయ్యొద్దునా? ఉంటా మరి.